జగిత్యాల జిల్లాలో సిపిఎం పార్టీ మూడో మహాసభ కోరుట్ల పట్టణంలోని సిఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో, అట్లాగే పక్కన కిమ్స్ గార్డెన్ పక్కన కిషన్ మాల్ పక్కన సిఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో పెద్ద ఎత్తున మూడో మహాసభలను పెడుతున్నాము. జగిత్యాల జిల్లా 20 మండలం నుంచి సిపిఎం పార్టీ నాయకులు, అట్లాగే మేధస్సులు, అట్లాగే కార్మికులు, యువకులు, యువతులు, అట్లాగే విద్యార్థి సంఘాలు అందరూ పాల్గొంటున్నారు. దీనిని ఇక్కడ ఉన్న ప్రజలు, ఇక్కడ ఉన్న కోర్టులలో ఉన్న ప్రజలు సహకరించాలి, విజయవంతం చేయాలని ఈ సందర్భంగా ఇక్కడ ప్రజలకు, కోరుట్ల పట్టణం ప్రజలకు కోరుతున్నాము. అట్లాగే ఈ కార్మికులకు, కర్షకులకు, అట్లాగే రానున్న కాలంలో ఇక్కడ ఉన్న ఇందిరమ్మ ఇల్లు కొరకు కోరుట్లలో, జగిత్యాలలో అతిపెద్ద సంవత్సరాల కొద్దీ పోరాటం చేయడం జరిగింది. ఈ పోరాటం భాగంలో ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి అర్హులు ఎవరు ఉన్నారో అందరికీ ఇందిరమ్మ ఇల్లు కల్పించాలి. ఇల్లు కట్టుకున్న వాళ్ళకు పక్కా భవనం, పక్కా ఇల్లు ఇవ్వాలి. ఎందుకంటే పూలే అంబేద్కర్ నగరంలోని సంవత్సరం కొద్ది పాటు ఇల్లు కట్టుకొని అక్కడ నివసించి అక్కడ నుంచి పని చేయడానికి పోయారు. అట్లతో పాటు పోరాటానికి వచ్చి ఇల్లు సెంటు భూమి లేని వాళ్ళకు సహా మొత్తం నియోజకవర్గంలో 3500 ఇల్లు వస్తుంది, ఇందిరమ్మ ఇల్లు. అందులో ఇక్కడ ఉన్న 804 మందికి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడే అర్హులు ఎవరు అందరూ తీయడం జరిగింది. అందరికీ ఇల్లు ఇవ్వాలి. అట్లాగే ఈ మహాసభకు అందరు విజయవంతం చేసి ఘనంగా విజయవంతం చేయాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ, అట్లాగే కోరుట్ల కమిటీ చెప్పడం జరుగుతుంది. అందుకే ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వము తీసుకొస్తున్న కార్పొరేట్ వ్యతిరేకంగా ఇలా కార్పొరేట్ వాళ్ళకు జిఎస్టి పేరు మీద, అట్లాగే బ్యాంక్ నుంచి దోపిడీ చేసిన వాళ్ళకి రుణమాఫీ ఇవ్వడం ఇవన్నీ జరుగుతుంది. కానీ ఇలా పొద్దుంచి వాన కాకుండా, వర్షం కాకుండా, చలి కాకుండా, ఎండ కాకుండా ఇలా రైతులు పంట పండించి అన్ని చేసి ఎంతోమంది పాముల కాటుతో లేదా కరెంట్ షాక్లతో చనిపోతుంటే వాళ్ళకు అందుకోకుండా, వాళ్ళకు బీమా ఇవ్వకుండా ఇలా కేంద్ర ప్రభుత్వము మొత్తం టోటల్ ఇక్కడ ఉన్న కార్పొరేట్ వాళ్ళకు ఇలా కూడగట్టుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీతోని రావడం జరిగింది. 6 గ్యారెంటీలో ఇప్పుడు దాకా ఏదో పైన పైన సంక్షేమ బోర్డు తీసుకురావడం జరిగింది. కానీ ఇప్పుడు సంవత్సరం కంప్లీట్ కావడం జరిగింది. ఈ సంవత్సరం నుంచి ఇప్పుడు దాకా కాంగ్రెస్ ప్రభుత్వం అయిన 6 గ్యారెంటీ అమలు చేయాలి. అట్లాగే రుణమాఫీని అందరికీ, అర్హులందరికీ రుణమాఫీ చేయాలని, పంట రుణమాఫీ ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సిపిఎం పార్టీ జిల్లా కమిటీ, జగిత్యాల జిల్లా కమిటీ, అట్లే కోరుట్ల కమిటీ అందరూ సహకరిస్తున్నారు. అందరూ మీరు ఆయన ఇక్కడ ఉన్న ప్రజలను అత్యధికంగా ఈ ర్యాలీకి విజయవంతం చేయాలి, ఈ మహాసభకు విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సిపిఎం పార్టీ జగిత్యాల జిల్లా ప్రజా సంఘాల కన్వీనర్ తిరుపతి నాయకు మాట్లాడడం జరిగింది.